నీకు గుర్తుందా ఈ పువ్వులు దేనికోసం పెట్టుకునే వాళ్ళు మనలు?
గుర్తుంది.
కాదురా, ఇది ఇంతేనా లేకపోతే కూర తయారు చేస్తాం లేకపోతే మోదతి వేడిగా ఉంది బా.
వేడిగానే ఉందా? చల్లగా ఉందిరా? వేడిగా ఉందా?
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈరోజు అయితే మన సబ్స్క్రైబర్స్ చాలామంది కామెంట్ చేస్తున్న రెసిపీ అయితే ట్రై చేస్తున్నాము. అదే Pasta అన్నమాట. నేనైతే ఇప్పుడు తినలేదు. బాగా ఎప్పుడైనా తిన్నావా?
నేను కూడా తినలేదు, మనల్ని కూడా ఎవరు తినలేదంట.
ఆహా, అవునా?
వచ్చేటప్పుడు చెప్తుంటారు కదా మనల్ని.
అవునవును, నేను కూడా ఇప్పుడు తినలేదు. సో ఈరోజు మనం దేంతో ముందు స్టార్ట్ చేద్దాం బాయ్ ఈ వంట అనేది?
ముందు పొయ్యి ఏర్పాటు చేద్దాం. పొయ్యి ఏర్పాటు చేసిన తర్వాత ఆ పనులన్నీ కూడా చేసేద్దాం.
ఓకే
ఈరోజు ఈ యొక్క రెసిపీ అనేది మాకు కొత్త కాబట్టి ఏ విధంగా వస్తుందని చెప్పి మీకైతే చూపిస్తాం. అలానే ఈ రెసిపీ అనేక రకాలుగా ట్రై చేస్తుంటారు మన వాళ్ళు, మేము ఒక రకం అనమాట. ఈరోజు మనం ట్రై చేసేది అదంతా కూడాను. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. వెనకాల సన్ అయితే ఉన్నాడు, మీకు చీకటిగా కనిపిస్తుంటుంది, మావాడు కూడా చెప్పట్లేదు. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Forest Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మన Araku ట్రైబల్ కల్చర్ అనే యూట్యూబ్ ఛానల్ కూడా చూడండి. రీసెంట్గానే మంచి క్యాంపింగ్ వీడియోలు కూడా వచ్చాయి. పదండి ఇప్పుడు మనము ఆ పొయ్యి అంతా ఏర్పాటు చేద్దాం.
అనే ముందు పువ్వు పెట్టుకోరారా. నీకు గుర్తుందా ఈ పువ్వులు దేనికోసం పెట్టుకునే వాళ్ళు మనలు?
గుర్తుంది.
ఏం చెప్పు?
కాదు, నువ్వు పెట్టాలేమో చెవులకి, నేనే పెట్టుకోవాలా?
నేను పెట్టాలే, నీవు నాకు పెట్టు, నేను నీకు పెడతాను.
సరే అయితే ఓకే.
తీసురా.
కాదు, ఇట్లానే కదా మన వాళ్ళు నేస్తాలు పెట్టుకునేటప్పుడు చెవులు పెట్టుకుంటారు.
అప్పుడు ఆ రోజుల్లో చాలా బరువు ఉన్నాయి రాళ్ళు.
సరిపోతాయేమో, ఒకటి ఉంది కదా అక్కడ.
సరిపోతేలే, ఇలా సరిపోద్దా?
ఆ పూలు ఎందుకు అలా పెట్టుకున్నారు? పెర్ఫ్యూమ్ కోసమా?
పర్ఫ్యూమ్ కాదు, గుర్తుగా.
ఏమో దగ్గర నుంచి అట్లా ముక్కుకు అందుతుంటుందేమో అని చెప్పి.
ఒకప్పుడు మనలో చక్కగా ఏంటంటే నేస్తలు కట్టుకునేటప్పుడు ఇలాంటి పువ్వులు పెట్టుకునేవాళ్ళు కదా, దానికి గుర్తుగా అనమాట.
మంట అయితే వెలిగించేసాము. అలానే ఈ యొక్క పొయ్యి పైన వాటర్ కూడా పెట్టామన్నమాట పాత్రలో. ఇప్పుడైతే ఇదిగో ఈ Pasta ఇప్పుడు ఉడకబెట్టుకుందాం ఒక 80% అట్లా. దీంట్లో ఉప్పు కూడాను తర్వాత కలుపుదాం మనం. బా వేసే బా. ఇది అరకిలోనా లేకుంటే ఎంతరా ఇది క్వాంటిటీ?
వేసేలా 400 గ్రాములు బా.
ఓకే, 400 గ్రాములు అంట.
ప్యాకెట్ వచ్చి వేసేలా మామూలు.
వేసే వేసే బా, మనకు సరిపోతుంది అనుకుంటా, చూద్దాం. ఎక్కువైనా కూడాను మనకి ఇబ్బందే, లేకుంటే పొడి పొడి ఉప్మాలా తయారైపోతుంది. ఎండ కూడాను కరెక్ట్గా ఎట్టే తగులుతుంది. ఇప్పుడు సన్సెట్ అయితే అవుతుంది. ఇటు ఒకసారి చూపించేలాగా మీకు కనిపించకపోవచ్చు, చీకటిగా కనిపిస్తుంది డాట్ లాగా. ఇది పరిస్థితి.
ఫ్రెండ్స్, ఈ Pasta కి కూరగాయలు అయితే కట్ చేస్తున్నాం. నేనైతే వెల్లుల్లి తొక్క తీస్తున్నాను అనమాట.
నేను వచ్చి ఇక్కడ క్యాప్సికమ్ అయితే కట్ చేస్తున్నాను. మంచి ఘాటుగా వస్తుంది లోపల నుంచి.
అవునన్నా.
నేనైతే ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా.
ఒకటి సరిపోద్దా? అది కూడా కట్ చేసేద్దామా?
ఒకటి ముందు కట్ చేద్దాం, సరిపోకపోతే రెండోది కట్ చేద్దాం, మనకు తెలియదు కదా ఎంత అనేది.
అవునవును
ఒక 10 నిమిషాల తర్వాత ఈ Pasta అయితే ఉడికిపోయింది. ఇదిగో మనం అనుకున్నట్టుగానే మంచిగా వచ్చింది అనుకుంటున్నాను. ఉండండి మీకు చూపిస్తా. చూసారా, ఇది ఇట్లా చేస్తే కట్ అయిపోతుంది. ఇప్పుడైతే మనం దించేద్దాం, వార్చేద్దాం. బావా దించేసి వార్చే బా, ఒక వేరే పాత్రలో పెట్టుకుందాం. ఇది
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ రెసిపీ అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ బటర్ అయితే పెట్టుకున్నాము కడాయి దగ్గర. ఇక్కడైతే తరిగిన వెల్లుల్లిపాయలు అయితే ఉన్నాయి, ఇవైతే కలిపేద్దాము. మొత్తం వేసేలా?
పోసే పోసే వేసే వేసే పోసే అంటున్నాను నేను, మర్చిపోలేదు కదా మనం నేర్చుకుంది, లోపల ఉంది కదా.
ఇప్పుడైతే ఇక్కడ ఉల్లిపాయలు అయితే కలుపుతున్నాము, సన్నగా తరిగాము ఇవి. కాదు బాయ్, వీడియో ఎన్ని నిమిషాలు వస్తుంది?
ఏమో బ్రో తెలీదు, మహా అయితే ఒక 5 నిమిషాలు వస్తుందేమో.
5 నిమిషాలు వస్తుందా?
ఈ సౌండ్ కూడా ఎట్లా తీసుకుంటుందో తెలియదు ఈరోజు.
గడ్డ పక్కన ఉన్నాము
గడ్డ పక్కన కాబట్టి కొద్దిగా ఇబ్బంది అయితే ఉండొచ్చు.
బాయ్. ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు వేసేనా?
వేసేరా, రెండు కట్ చేసారా?
రెండు కూడాను మొత్తం వేసేలా
సరిపోద్దా? వేసే మొత్తం వేసేరా మొత్తం అంటే.
ఆటలాడుతున్నాను.
రాజుగారు ఆ స్వీట్ కార్న్ కూడా తీసుకొచ్చి వేసేయండి సార్.
చెప్పండి అయ్య గారు.
మా చిన్నబాబు చూడండి ఎట్లా కూర్చున్నాడు, చక్కగా సేద తీరుతున్నాడు. అదే వేసే మొత్తం వేసేయి, పర్లేదు.
కలిపినా
ఒరే వీడియో రోల్ అవుతుంది లేదురా.
ఏమురా వేస్తుంది ఇది?
బాగుంది.
బాగా కనిపిస్తున్నాయి అబ్బా, ఆలు మిక్స్ గడ్డలా కనిపిస్తుంది ఇది.
గడ్డ అంటే
ఆలు మిక్స్ ఆలుగడ్డ,
ఆల్ మిక్స్ గడ్డ అంటున్నావు.
అదే ఆలు మిక్స్ గడ్డ.
ఇప్పుడైతే కొన్ని మసాలా దినుసులు అయితే వేద్దాము దీనికోసం అని చెప్పి కొన్ని అయితే తీసుకున్నాం. ఇదిగో ఇదైతే ఓరిగాను, తర్వాత ఇది మిక్స్డ్ హెర్బ్స్, ఇవేమో చిల్లీ ఫ్లేక్స్, ఇవైతే దీంట్లో కలుపుదాం.
ఇది ఒకటి బా
ఉంటారు రాజా ఒకసారి.
ఓరేగాన్ అది
ఓరిగానో అంటే ఏంట్రా ఇది? ఇక్కడ ఆకులు అల్మలే ఉన్నాయి ఇక్కడ.
ఏంటంటే ఇది బా, ఇది కొత్తిమీర ఉంటుంది కదా అది.
కొత్తిమీరనా? ఏ కాదు ఇది. ఇది తక్కువ అవుతుందో ఎక్కువ అవుతుందో తెలియట్లేదు. ఇప్పుడు చిల్లీ ఫ్లేక్స్ వేద్దాం.
మనం ఏమైనా దీంట్లో డిగ్రీలు చేసి ఉంటే తెలుస్తుంది.
మాస్టర్స్ కాదు, మాస్టర్సా? రావట్లేదురా ఇది. ఏ రావమ్మా, ఇంకోటి ఉందా?
చూడది ఇంకోటి ఉంటుంది, ఇటు నుంచి అటు ఎత్తు ఇప్పుడు.
ఏది? అవునా? ఇది బాగుందిరా, మొత్తం పడిపోతుందేమో కదరా.
అదే నెమ్మదిగా కలపాలి.
ఓకే, ఘాటు మామూలుగా ఉండదు, చంపుతాం వీళ్ళకి ఇప్పుడు. సరిపోద్దాంరా. కూర తయారైపోయిందిరా. రే అన్నం ఉంది,
అన్నం ఎక్కడరా? బాగా కలిపేనా?
కలిపే
ఇదో చూడండి, మంచిగా ఉడకబెట్టుకున్న Pasta ముక్కలు అయితే ఇక్కడ ఉన్నాయి.
బా. ఇది కూడా ఎక్కువ మండుతుంది బా, లాగే
చూడు బా, మొత్తం కలిపేస్తాను. మరి
కలిపేరా.
వేసేయాలి.
బయటికి వెళ్ళిపోతాయేమని భయం వేస్తుంది అన్న.
దీన్ని ఎట్లా కలపాలి? నువ్వే కలపాలి ఆ గరిటెతోనే కలిపే కూర.
కలపండి కలపండి కలపండి.
సూపర్.
వచ్చేసింది.
కలపడం అవట్లేదు.
అవునవును
ఒరే ఆ ప్యాకెట్ కూడా కలిపి ఉంటే పరిస్థితి ఏంట్రా, పడిపోయింది ఒకటి.
పడిపోయిందా? ఇంకా అంతే ఇంకా.
ఒరే అదంతా కలిసిపోకూడదే, విడివిడిగా ఉండాలి చూడు, లేకుంటే మొత్తం టమాటా పేస్ట్ లాగా తయారవుతుంది.
అవును కాదురా, ఇది ఇంతేనా లేకపోతే కూర తయారు చేస్తామా లేకపోతే ఇంకేమైనా ప్రాసెస్ ఇంకుందా?
ఏ ఉందిరా బాబు, లేరా నువ్వు కలుపు ఉంది, అప్పుడు అయిపోలేదు.
ఓకే చూద్దాం అయితే.
జస్ట్ ఇది గ్లిమ్స్లాడిది అనమాట. అదిరా చూడరా కిందన.
మెల్లగా పోయి
వచ్చేస్తున్నాయి మరి,
చిన్నబాబు గారు మీరు రండి, మీరేమైనా కలపగలరేమో. వద్దులే దాన్ని ముట్టొద్దు, ఇంకా మనకు అది వేస్ట్.
భయం వేస్తుంది. ఇవన్నీ మనకు మామూలు ఇది గెంజానంలాగా తయారైపోద్ది మనిషి
లేదు మనకు మంచిగా వస్తుంది చూడు. ఈ Pasta గురించి మాత్రం మనం చంపుతూనే ఉన్నారు మన వాళ్ళు.
స్టార్టింగ్ నుంచి ఇది.
అసలు ఎలా ఉంటుందో ఏటో చూద్దాం దీని కథ అని చెప్పి ఈరోజు మొదలెట్టాం ఈ పని. మీకు మా యొక్క రివ్యూ అనేది చెప్తాం ఎలా ఉంది అని చెప్పి.
చూద్దాం.
దీంట్లో షుగర్ కలిపితే బాగుంటుందేమో కదరా, తీయ అట్లా కూడా కలుపుతారేమో అనుకుంటున్నాను, అంటే ఉంటుందేమో రెసిపీ స్వీట్ Pasta.
ఈ తీయగా బెల్లం ఏమో తీయగా కావాలంటే. ఈ చిల్లీ ఫ్లేక్స్ అవన్నీ కలపకుండా మనకు ఈ ఏంటి క్యాప్సికమ్ అవన్నీ కలపకుండాను.
క్యాప్సికమ్ అనేది ఏమో ఉంటుందేమోలే, స్వీట్ కూడా ఉంటుందేమో అనుకుంటున్నా.
ఫ్రెండ్స్ ఇప్పుడు సాస్ అయితే తయారు చేస్తున్నాము. కడాయి దగ్గర వచ్చి వెన్న అయితే కలిపేసుకున్నాము.
ఇప్పుడు మనకు అసలైనటువంటి పిండి అనమాట.
అసలైనది
మనకు బాగా నచ్చింది, మీకు కూడా బాగా నచ్చింది, మీలో చాలా మందికి.
మెచ్చింది. తండోపతండాలుగా కామెంట్స్ అయితే పెడతారనమాట. అదే ఇది, అదే
మైదా పిండి, మైదా పిండి అయితే కలుపుతాం. ఎవరు ఎక్కువ ఎక్కువ లైట్ లైట్గా వేసి వేసి ఇలా తయారు చేస్తారంట, మరి మాకు తెలియదు. కొద్దిగా దీని తర్వాత దీంట్లో పాలు ఇద్దాం రా.
ఉండలాగా వచ్చేస్తుంది ఏంటి?
ఏ వస్తుందేమో, కరుగుతుందేమో చూద్దాం.
కరగాలి బ్రో అవన్నీ, లేకుంటే మనకు జెండా వందనానికి వేస్తారు చూడు, గంజిలాగా తయారైపోయి.
అట్లా తయారవుతుందా? ఏదో తయారవుతుంది ఈరోజు. మీరు అడిగారని చెప్పి చేస్తుంటే ఇట్లా తయారవుతుంది చూడండి. మీరు బాగానే అడుగుతారు కామెంట్స్లో, మాకు తయారు చేయడం రావట్లేదు, ఇట్లా ఫెయిల్ అవుతుంటాయి. ఇది ఫెయిల్ అయిందా లేకపోతే మంచిగా వచ్చిందా అనేది తర్వాత చూద్దాం దీని సంగతి. పాలు కొంచెం వేడెక్కిన తర్వాత మరలా దీంట్లోని చిల్లీ ఫ్లేక్స్ అయితే కలుపుతున్నాం. ఇది త్వరగా రాదు, ఆ మూత తీసామంటే మొత్తం ఇది వచ్చేస్తుంది. అది దీంట్లోనే మిక్స్డ్ హెర్బ్స్ అయితే కలుపుతున్నాము. నాలుగు కూడా తిరగట్లేదు ఇది పలకడం.
కొత్త పదాలన్నీ కూడా నువ్వు వంటల్లో నేర్చుకుంటున్నాం మనం.
ఇలా అయితే రాదురా చిన్న, ఇది పట్టుకో చిన్న, ఇలా వేసేద్దాం చిన్న,
అన్నా ఏయ్
మామూలుగా ఉండదు. వేసేయి. రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడాను కలిపేసాం, సరిపోతుంది అనుకుంటా. దీంట్లోనే చీజ్ కూడాను, చీజ్ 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 మామూలుగా అది ఏమంటారు చిన్న చిన్న పీసెస్లా పెట్టాలి, కానీ మనకి ఇట్లా దొరికాయి అందుకే ఇట్లా పెడుస్తున్నాము.
అది తీసేగురు కవర్.
దాని గురించి మరి ఎందుకు అని చెప్పి ఎలానో కరిగిపోతుంది ఇది. ఒక రెండైతే వేద్దాం. కరిగిపోయింది గురు, చూసావా?
జయ హో.
అన్ని వేసిన తర్వాత చిక్కా కనిపిస్తుంది భారతి.
అదే బా చిక్కగా తయారైంది ఇదిగో. ఓకే రాజు
ఏదో ఆశలు నెరవేరుతాయి అన్నట్టుంది బా.
తీసురా, వారు నిండిపోద్దాం రా ఇది.
ఈ కూరగాయలన్నీ కూడా అక్కడైతే కలిపేస్తున్నాము.
చూసారా, ఇదిగో ఇలా తయారైంది. మాకైతే రకరకాలుగా కనిపిస్తుంది, మీకు ఎలా కనిపిస్తుంది అనేది చెప్పండి. ఇలానే తయారవుతుందా లేకుంటే ఎలా తయారవుతుందా అనేది చెప్పండి. మీలో చాలా మంది తయారు చేసుకుని తినే ఉంటారు, మాకు ఇది తెలియదు కాబట్టి ఏదో ట్రై చేస్తున్నాం. వరుగు అనుకోవడం లైట్గా ఒక్కసారి కలిపేసి మనం దించేద్దాం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనకు తయారైపోయింది ఏంటంటే సేమియా. ఫ్రెండ్స్ చల్లగా అవ్వకుండా ముందే తినేద్దాము. రెడీగా మా ముందర అయితే పెట్టేసుకున్నాము. వడ్డిద్దాం బా,
తీసిరా మరి వడ్డించు. ఆ చెంచాలు ఇచ్చే వడ్డించు కానీ.
తీసుకోండి, తీసుకోబా మరి. అందరు ఒకసారి ఇలా తీసుకోండి అవన్నీ ప్లేట్స్ తీసుకోబా.
ఇప్పుడు ఏం చేయాలి మనం? ఇట్లా తీసుకోవాలి ఇలాగా ఇలాగా.
కప్పులు అంతే, అలా కాదు తీసుకోండి. ఇది బా, ఇది పట్టుకోరా, ఇది బాగుంది.
ఏ బాగుందా?
కాదరా మీకు పెద్ద పెద్ద
మంచి డిజైన్ ఉంది ఇక్కడ.
బామర్ది తీసుకో, పెద్ద పెద్దగా తీసుకొస్తే
ఫ్లవర్ డిజైన్.
ఇది
తీసుకో బామర్ది రా పట్టు. మూత వేడిగా ఉంది బా,
వేడిగానే ఉందా? చల్లగా ఉందిరా? వేడిగా ఉందా? ఓకే చాలు చాలులే, తర్వాత మనం వేసుకుందాం.
మంచిగా గుమాయిస్తుందిరా.
మంచిగా ఉంది లేదో తెలియదు రే, మనం ఎప్పుడు తినని వంట ఇది రెసిపీ.
బాగానే ఉంటుంది బా. తీసుకోరా, చాలు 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 పట్టుకోబా.
కానీ అంత లేట్ అవ్వలేదన్నయ్య, తొందరగానే అయిపోయింది.
అదే అదే
మంచి స్మెల్ వస్తుంది.
క్యాప్సికమ్ అవన్నీ కలిపేస్తున్నాం కదా, తీసుకున్నా.
చాలు. ఇదిగో చెంచాలు తీసుకోండి.
నాకు ఒకటి
బాగారు
వడ్డించుకో బా, చల్లగా అయిపోతుంది, మళ్ళీ మూసేద్దాం.
ఓకే బా మరిది, ఒక్క నిమిషం.
అది గట్టి కప్పే, లేకపోతే ఆ మంట పైన పెట్టేద్దామా?
లేదులే, ఇంకా ఇదే అడుగున అంటుకొని పోద్దాం. పాలు ఉంది కదా మనకి.
రెండునే రా చెంచాలు, ఒకటి ఉందనుకుంటున్నాను నేను. ఓకే, ఇప్పుడైతే మనము స్టార్ట్ చేద్దాం. ఇది ఈరోజు మనం తయారు చేసిన Pasta. ఇప్పుడు టేస్ట్ ఎట్లా ఉందనేది చూద్దాం.
తిందామా మరి? మైదా లాగా ఉందో ఏంటో.
అంత మైదేరా ఈరోజు.
మైదాతో భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్, మైదాతో భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్.
అంతే కదా, జారిపోతుంది.
మా చిన్నరవ నోట్లో పెట్టేసుకున్నాడు ఫస్ట్.
ముఖాలు చూసుకుంటున్నారు, రంగులు పూసుకున్నట్టు.
నైస్, బాగుందనియా.
ఎలా ఉందిరా?
బోలా చెరబటు
కారం కారంగా బాగుంది బాబు.
బాగుందిరా, బాగా వచ్చింది. లైట్ లైట్గా కారం తగులుతూ కొద్దిగా ఉప్పుదనం, తర్వాత బటరు, ఆ చీజ్ అంతా కలిపాం కదా, దానివల్ల మన ఫ్లేవర్ అంతా మారిపోయింది. దీనికి గల కారణం ఆ మసాలా మరి బటర్ చీజ్ మనకు తెలియదు, కానీ ఫ్లేవర్ బాగుంది.
వేడి వేడిగా అన్ని కారణాలు అక్కడ
వీటిలో ఎన్ని రకాలు ఉంటాయన్నయ్య ఈ పాస్తాలో?
ఏముందా నాకు తెలియదు దీంట్లో ఎన్ని రకాలు తయారు చేస్తారండి దీంతో.
బాగుంది. నన్ను ఇంకా ఎలా ఉంటుంది ఆ టేస్ట్ అంత ఎలా వస్తుంది అనుకున్నాను, కానీ ఇందులో ఇంకేం కలపలేదు కదా మనకు. ఓన్లీ పాలు, తర్వాత నుంచి ఉప్పు కారం పప్పు అంతే. పప్పు అవి కలుపుకున్నాం.
ఉప్పు కారం పప్పు మైదారా, మైదా మర్చిపోయాం.
మైదా, మన ఇష్టమైన పిండి, గోధుమ పిండి లాంటిది మైదా పిండి.
మైదా
మన వాళ్ళు తిని ఉంటారు,
నాకైతే నచ్చింది రాజు, బాగుంది.
మైదా కదన్నా బాగుంటుంది.
మన వాళ్ళు తిని నేను మాట మన వాళ్ళు తిని ఉంటారు బా, మనమే ఫస్ట్ టైం తింటున్నాం.
అవును,
మన డొకరా డొకరి లాంటి వాళ్ళకి తీసుకెళ్ళి ఇవ్వలేము వారిది, ఇది ఇట్లా ఇలా ఉంది అంటారేమో.
తప్పకుండా ఎప్పుడైనా ప్రయత్నం అయితే చేద్దాం, తీసుకెళ్ళిద్దాం.
మొత్తానికి మొదటిసారి ట్రై చేసిన వంట ఏ విధంగా వస్తుందని మేమైతే కొద్దిగా భయపడ్డాము, కానీ దించి తిన్న తర్వాత అర్థమైంది బాగానే వచ్చింది అనేసి.
బాగుంది బాగుంది. ఎక్కువ తింటే మాత్రం మనసు ఇరిగిపోయినట్టు అనిపిస్తుంది. లైట్ కానీ లిమిట్ కానీ తినాలి. ఇది
నచ్చిందా?
సూపర్ వచ్చింది.
నీవు అన్నట్టుగా
మీరు చెప్పినట్టు పిజ్జా లాగానే అనిపించింది బా.
వేసుకుంటారు అది కూడా
గ్రేవీ బాగా వచ్చింది బా.
గ్రేవీ ఎక్కువ ఉంటేనే బాగుంది, కలుపుకుంటుంటే.
గ్రేవీ అటు చూడండి, ఆ సాస్ లాంటిది ఎక్కువ ఉంటే తినడానికి బాగుంటుంది.
సాస్ ఫ్రెండ్స్ బాగా వచ్చింది.
ఏమంటున్నారు మీరు?
దుబాయ్ నుండి కొత్త కొత్త వంటలు తీసుకొచ్చి మమ్మల్ని పాడు చేస్తారు. ఇప్పుడు వరకు మనకు బిర్యానీలో అట్లా వస్తుంది గ్రేవీ అనేది.
లేవు ఎవడో తెలుసు అండి మనకు తెలియని వాళ్ళకి, అదే కదా.
మంచిగా బోల్డ్ ఉందన్న వేసుకో.
సురేష్ నా తీసురా,
ఖాళీ చేద్దాం మనం.
పట్టుకోబా, అయిపోయింది కదా.
అయిపోయింది ఇలా తీసురా. చివరిసారిగా వడ్డిస్తున్నాము.
తీసురా చిన్న రావనా, బాగా అవుతాడు కదా.
మంచిగా ఉన్నాయిరా కోడి ముక్కలు.
ఇందానా
సరిపోద్ది రాజు.
తీసురా బా.
చాలు నాకు మనసు ఇరిగిపోయింది.
చాలా నేను కొద్దిగా వేసుకుంటున్నా,
ఆ చీజ్ తర్వాత ఈ బటర్ వల్ల ఎక్కువ తినలేము.
ఎక్కువ తినలేము. గణేశ్ అన్న తీసుకురారా.
మామ దేశలా
నాకు ఉంది ఇంకా అలాగే.
నేను వేసుకుంటాను.
తర్వాత వేడి వేడిగా వేసుకోవాలి, చల్లగా అయిపోద్ది మళ్ళీ వడ్డిస్తే.
ఇది పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తారేమో కానీ అంత హెల్తీ ఫుడ్ అయితే కాదేమో కదా, వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు.
అవును, మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఇది దేంతో తయారు చేస్తారు ఈ గొట్టాలు అనేవి?
దాంట్లో మైదా లేకుంటే అది అసలు ఇదేంతో తయారు చేస్తారని కూడా రాసలేదు బ్రో.
అవును, ఆ పేగట్లో మేము తిప్పి మప్పి చూసాము, మరి ఎక్కడ మెన్షన్ చేసాడో.
వాళ్ళు రాయలేదు కాబట్టి మైదా ఉంటుంది బా,
అక్కడ రాయాలి కదా ఇంగ్రీడియంట్స్ అన్ని కూడాను. నాకు తెలియదు మైదానే ఉంటుంది బ్రో, నెంబర్ 1 మైదా. అందుకే
అందుకోసం కరిగిపోలేదు బామర్ది.
అలవాట్లు వేయడానికి గొట్టాలు మాత్రం బాగా తయారు చేస్తారు వాళ్ళు, తైడా ఘాటులా.
మీరు తయారు చేసుకునేటప్పుడు కొద్దిగా తయారు చేసుకోండి, తినలేరు ఎక్కువగా. ఇప్పుడు పిల్లలు లేకుంటే ఇంకా ఇంట్లో ఎవరైనా ఉంటే కనుక పర్లేదు, తినేవాళ్ళు అయితే అలవాటు ఉంటే, లేకుంటే మాత్రం వేస్ట్ అవుతుంది.
అవును,
ఇప్పుడు కొద్దిగా ఉంది, ఇదిగో మనలో తింటారు లేదు తెలీదు, ఇదిగో ఇది.
మేము ఇంకా అలాగని చెప్పేసి ఇంకా తక్కువ అయిపోద్ది మనిషి 2 ప్యాకెట్లు తీసుకొచ్చాము. అది తీసుకున్నప్పుడు అంటే 800 గ్రాములు తీసుకున్నాము. ఒకటే కలిపి మీది ఎక్కువ అయిపోయింది. మేము ఆరుగురు దగ్గరకు ఉన్నాం, అది తినలేకపోతున్నాము.
తినలేకపోతున్నాం,
నాకేమనిపించిందంటే మనం దీంట్లో ఇవన్నీ వేసాం కదా, షుగర్ వేసి ఉంటే బాగున్నాం అనిపించింది.
తీయగా ఉండాల్సింది.
బాగుంటుందేమో అనుకుంటున్నాను.
తీయగా
మరి అట్లా ఉంటుందో ఉండదో తెలియదు ఈ రెసిపీ అనేది, మీకు తెలిస్తే మాత్రం చెప్పండి. మొత్తానికి ఈరోజు ఈ రెసిపీ అయితే ట్రై చేసాం, చాలా మంచిగా వచ్చింది. మేము ఊహించిన దానికంటే ఇంకా మంచిగా వచ్చింది. ఇంకా మంచిగా వండుకుంటారేమో మాకైతే తెలియదు. వీలైతే మీరు కూడా ట్రై చేయండి ఈ స్టైల్లోని, మీకు కూడా నచ్చుద్ది. కాకుంటే ఎక్కువ తినలేము, అదొకటే ప్రాబ్లం. మీకు నచ్చుంటే మాత్రం ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Forest Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. అలానే మన Araku ట్రైబల్ కల్చర్ అనే యూట్యూబ్ ఛానల్ కూడా చూడండి. దాంట్లో మంచి మంచి క్యాంపింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి. అలానే మా ట్రైబల్ కల్చర్ అదంతా కూడా మీకైతే కనిపిస్తుంది అనమాట. మరో వీడియోతో మేము ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు. Bye friends. ఏసీ రాడ్ కూడానా?
వేయాలి బ్రో.
వేసుకుంటారులే.
ఓకే,
ఏసీ అట, ఏసీ చాలా ఎక్కువ వద్దు, అది తినలేడు మా తమ్ముడు.
చాలు చాలు
మొత్తం అయిపోయింది అన్నా నీకు.
చాలు చాలు తినే బ్రో, కొద్దిగా ఉంది.
రాజుకి.
లేదు లేదు చిన్నరా అన్న అంత అంత కొద్దిగా కొద్దిగా చాలు.
ఓకే,
మరి అదే ఎవరు తింటారు?
అది లాస్ట్ లెవెల్ ఒకరు గౌరీ కథలు మనం తింటారు, ఎవరు ఒకరు తింటారు.
గౌరీయా?
ఇంకా చూడు
లాస్ట్ టైం వచ్చిన మన క్యాంపింగ్లోనే ఒకరు కామెంట్ పెట్టారు బ్రో మన వాళ్ళు, దానికి గౌరీ అని పేరు పెట్టింది ఎవరు అని దయ్యానికి.
ఏంటని.
అది కూడా లాజికే కదా.
అవును,
అసలు ఎవర్రా అసలు ఆ పేరు పెట్టింది?
లక్ష్మణ్ వాళ్ళ నాన్న చూశాడు కదా, అప్పుడు చూసినప్పుడు నాన్న ఓకే
లక్ష్మణ్ వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న, లక్ష్మణ్ వాళ్ళ తాతగారు.
తాతగారా?
తాతగారు అంటే
అసలు ఏం జరిగింది చెప్పండి రా స్టోరీ.
అక్కడ పడుకొని ఉండడు బామర్ది, మేము వచ్చిండేము.
ఫస్ట్ నుండి
చెప్పు.
పశువులు తీసుకొచ్చినప్పుడు అక్కడ పడుకొని ఉండడు బామర్ది. వర్షం లక్ష్మణ్ వాళ్ళ తాత పడుకున్న ఉన్నప్పుడు కళలో వచ్చిందేమో, అలా గౌరీ గౌరీ
ఎవరు వాళ్ళ తాత? ఓకే ఓకే,
మైకంలో
గౌరీ అనేసి లేచాడు. అప్పటి నుండి అక్కడ గౌరీ దయ్యం ఉంది అనేసి మన వాళ్ళు అనుకున్నారు బామర్ది.
అంతే.
అంతే.
అదే పేరు ఇంకా అలాగే.
అక్కడ దయ్యమే లేదా?
అక్కడ దయ్యం ఎట్లేదేమో కానీ అక్కడ కళలు వచ్చింది
ఆ కలలో వచ్చింది గౌరీ అని పలికాడు.
పలికాడు.
ఆ గౌరీ ఉందని చెప్పి దాన్ని మొత్తానికి స్ప్రెడ్ చేసిర్రు. అది ఎంతవరకు వచ్చిందిరా అంటే ఇప్పుడు దేశ విదేశాలు వెళ్ళిపోయింది ఆ వీడియో ద్వారా.
అంతే, గౌరీ అయిపోయింది.
అంతే.
ఫ్రెండ్స్, దీన్ని రుజువు చేయాలనుకుంటే మీరు ఎవరైనా రావచ్చు, పార్టిసిపేట్ చేయండి.
అది రాజుతోనే.
మరీట్రా
సర్లే రండి ఫ్రెండ్స్, తీసుకెళ్తాను.
నువ్వు కూడా పడుకోరా ఒకరోజు అక్కడ.
కాదు, నువ్వు ఎప్పుడైనా దెయ్యాన్ని చూసావు బ్రో?
లేదు ఎప్పుడు లేదు.
నువ్వు చూడలేదా? నువ్వురా? నువ్వు కూడా చూడలేదు బా. నువ్వు ఎప్పుడైనా చూసావా?
లేదు బామ్మర్ది, సౌండ్ కూడా వినలేదు బామ్మర్ది, అక్కడే ఉండేము.
పోనీ దాని సౌండ్ విన్నావా? లేదు, ఈ దెయ్యం కాదు, ఊర్లో ఎప్పుడైనా.
లేదు లేదు వినలేదు బామ్మర్ది.
ఊర్లో ఎప్పుడైనా
ఓకే, మా సీనియర్ కదా నువ్వు. తమ్ముడు నువ్వురా? నేను కూడా ఎప్పుడు చూడలేదు, వినలేదు దాని సౌండ్ కూడాను. నేను ఒక్కొక్కసారి వీడియో ఎడిటింగ్ అవుతున్నప్పుడు 1-2 గంటల వరకు కూడా నేను పనిచేస్తూ ఉంటాను.
కాళ్ళు గజ్జల సౌండ్ వస్తుందా?
లేదు లేదు, అంటే ఆ టైం వరకు కూడా పనిచేస్తుంటాను, కానీ నాకు ఎప్పుడు నాకు కనిపించలేదు, వినిపించలేదు, అంటే దాని అలకిడి కూడా నాకు అనిపించలేదు.
ఒకటి దాని మీద మనం ఎప్పుడైతే దయ్యాలు ఉంటాయట తిరుగుతుంటాయట ఈ టైంలో అనేసి ఉంటే ఏదో ఒక సౌండ్ వస్తుంది, అదే రా దయ్యం రా తిరుగుతుంది అనుకుంటాం. అలానేమో. కానీ మనకంటే అలా
కానీ మా ఊర్లో మాత్రం కొంతమంది ఉన్నారు లేడీస్, వాళ్ళు మాత్రం అంటుంటారు, ఇదిగో మనోడు అదే వాళ్ళ సైడ్ అంటే వీధి సైడ్ ఇలానే నడుచుకుని వెళ్ళింది రాత్రి, దాని సౌండ్ అనేది మేము విన్నాము, దాని అరుపులు కూడా విన్నాము అంటుంటారు.
సురేష్
మరి నిజంగానో మరి అబద్ధమో తెలియదు, కానీ ఒక పక్షి అయితే ఉంటుంది బ్రో, నేను అది గమనించాను.
అన్నా ఏయ్
ఆ పక్షి మాత్రం కొంచెం దయ్యం సౌండ్ లాగా అవుతుంటుంది. అది నాకెట్లా తెలిసింది అంటే, ఒకరోజు ఇలానే ఆ సౌండ్ వస్తుంటే అసలు ఏట్రా అని చెప్పి టార్చ్ లైట్ పట్టుకుని వెళ్ళాను దగ్గరికి. వెళ్తేనేమో అది పక్షి ఎగిరింది అలాగా. అప్పుడు అర్థమైంది ఇది ఒక పక్షి అని చెప్పి, గుడ్ల గుబలని ఉంటుంది.
మన వాళ్ళు ఏంటంటారు దానికి, చనిపోయిన ఆత్మలు లాంటివి ఊర్లోకి వచ్చి ఏడుస్తుంటాయి, ఎలా తిరుగుతుంటాయి అనేసి అంటుంటారు కదా, దయ్యాలు వస్తాయి అనేసి తిరిగి అది అనుకుంటున్నారు.
ఏమో బ్రో మనకు తెలియదు.
అలాంటి పక్షులు అంటే ఏడిచినప్పుడు మరి
మనల్ని కొంతమంది ఎలా అంటారంటే, దేవుడు ఉన్నాడంటే దెయ్యం కూడా ఉంది బ్రో అంటుంటారు కదా. సో మనకైతే ఇప్పుడు కనిపించలేదు, కనిపించాలని చెప్పి కోరుకుందాం. మీరు కూడా కోరుకోండి దెయ్యం కనిపించాలని చెప్పి. మన క్యాంపింగ్లోనే కనిపిస్తే మాత్రం మేము కూడా మీకు చూపిస్తాం, గజగజ వణుకుతూ అయినా.
అలాగైతే మేము నైట్ టైం అనంతగిరి నుంచి ఇక్కడికి ఒకసారి 10 గంటలకి, 1 గంటకి, 2 గంటలకి వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. నేను గణేష్
ఒంటి గంట కాదురా, మనం ఏదో వీడియోకి వెళ్ళాము, అది ఏమంటారు, జీ అడుగులు దాటిపోయి అటు నుంచి వచ్చేసరికి 2:30 అయింది.
అవును
మరి అప్పుడు ఏమంటావు, ఆ శ్మశానాల నుంచి మనం రావాలా?
అవును, మాకైతే రెండు శ్మశానాలు దాటుకొని రావాలి మా ఊరికి రావాలంటే, మళ్ళీ కనిపించాలి కదా.
మరి.